కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం. సవరించాలని డిమాండ్ చేస్తూ శాసనసభ తీర్మానం. భారాస, మజ్లిస్, సీపీఐల మద్దతు. చర్చ సందర్భంగా రేవంత్, కేటీఆర్ మధ్య వాగ్వాదం. భాజపా సభ్యులు వాకౌట్. నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించినట్లు ప్రకటించిన సీఎం. రాష్ట్రంపై ఇంత కక్ష. విభజన హామీలను విస్మరించిన మోదీ ప్రభుత్వం సమైక్య స్ఫూర్తిని కాలరాస్తోంది. ప్రధానిని మూడుసార్లు కలిసినా ఫలితం లేదు. రాష్ట్రంపై కేంద్రం వైఖరిని ప్రజలకు తెలిసేలా శాసనసభలో తీర్మానం. బడ్జెట్లో వివక్షపై పోరాటానికి మద్దతు. ఏకపక్షాలున్నా మాది ప్రజల పక్షమే: కేటీఆర్. అభివృద్ధి, సంక్షేమం. రాష్ట్ర బడ్జెట్ రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల నుంచి రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లకు. రాష్ట్ర పన్ను నేడు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. కేసీఆర్ లాగే అహంకారంతో రేవంత్ రెడ్డి. నేను కాదు హామీలు నెరవేర్చిన ఆయనే రాజీనామా చేయాలి: కిషన్ రెడ్డి ధ్వజం. రైల్వే బడ్జెట్లో తెలంగాణకు ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు. హైదరాబాద్ చుట్టూ రింగ్ రోడ్ ప్రాజెక్టుపై కసరత్తు. ఏపీ మద్యం కుంభకోణంపై సీఐడీ దర్యాప్తు. ఈడీకి కేసు రిఫర్ చేస్తాం. వైకాపా దోపిడీకి ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం: చంద్రబాబు. ప్రజల ఆస్తుల దోపిడీకే ల్యాండ్ టైటిలింగ్ చట్టం.